యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 14 వచనం ద్వారా ప్రభు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. ప్రభు నాతో మాట్లాడు, నన్ను దర్శించని మీరు ప్రార్థిస్తూ ఉన్నారు. మీ ప్రార్థన దేవుడు ఆలకించి పరలోకం నుండి గొప్ప వాగ్దానాన్ని ప్రభు మీకు అనుగ్రహిస్తూ ఉన్నారు. యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 14 వచనం నోట్ చేసుకోండి. నేను చదువుతున్నాను, నాతో మీరు కూడా చదవటానికి ప్రయత్నం చేయండి. యెహోవాకు ఇదే, ఇశ్రాయేలు వంశస్థులను గూర్చి యూదా వంశస్థులను గూర్చి నేను చెప్పిన మంచి మాట నెరవేర్పు దినములు వచ్చుచున్నవి. ఈ దినము దేవుడు నీకు ఇచ్చేటువంటి వాగ్దానము ఈ 14 వచనంలో మూడో లైన్ అండర్లైన్ చేసుకోండి. నేను చెప్పిన మంచి మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి. నేను చెప్పిన మాట నెరవేర్చు దినములు వచ్చుచున్నవి అని దేవుడు మీకు వాగ్దానాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రభువారు మీకు మంచి మాట చెప్పారు కదా, నేనున్నాను, నేను చేస్తాను, ఏడవకు, నేను ఇస్తాను, నేను నీతో ఉన్నాను, నిన్ను చేయి పట్టుకుని నడిపిస్తాను, నిన్ను స్వస్థపరుస్తాను, నువ్వు అడిగిన గృహం ఇస్తాను, నువ్వు అడిగిన తలాంతులు ఇస్తాను, ఎన్నో వాగ్దానాలు నీకు చెప్పారు కదా, రహస్య స్థలాల్లో ఉన్న ధనాన్ని నీకు ఇస్తానని చెప్పారు కదా, అవన్నీ కూడా నెరవేరే దినాలు వచ్చేసినాయి. నువ్వు అనుకోవచ్చు, ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి నా దగ్గర, ఎప్పుడు నెరవేరుతాయి, ఎప్పుడు ఈ ప్రామిసెస్ అన్నీ కూడా ఎప్పుడు ఫుల్ఫిల్ అవుతాయి, ఎలా ఫుల్ఫిల్ అవుతాయి, ఎవరు వచ్చి చేస్తారు, ఎన్ని జరుగుతాయా అని కొన్ని సమయాల్లో అవిశ్వాసంలోకి వెళ్తున్నావు కదా. అందుకే దేవుడు ఈ దినము నీకు ఒక ఉన్నతమైనటువంటి ఆత్మ సంబంధమైన సిగ్నల్ ఇచ్చేస్తూ ఉన్నారు. ఇంకా గొప్ప మాట ఏంటంటే ఆల్రెడీ ఫుల్ఫిల్ అయ్యే డేస్ వచ్చేసినాయి. అందుకనే నీకు కొన్ని కొన్ని అక్కడక్కడ శుభప్రదమైన మాటలు, కొంచెం పాజిటివ్గా వెళ్ళవలసినటువంటి ఆలోచనలు నీకు వస్తూ ఉన్నాయి. కొన్ని నీకు ఎదురయ్యేటువంటి సంకేతాలు కూడా, ప్రజల నుండి వచ్చే మాటలు, అన్ని విషయాల్లో కూడా దేవుడు నీకు ఇచ్చిన మాట నెరవేరే దినాలు వచ్చినాయి కనుక అన్నీ సమకూడి జరిగే సమయం ఆసన్నమైంది. ఇక మీదట ఉన్నతమైన సాక్ష్యము నువ్వు చెప్పబోతా ఉన్నావు. దేవుడిని అడిగేవు కదా, నాకు బిడ్డ కావాలి, నా మగబిడ్డ కావాలి, లేకపోతే ఆడబిడ్డ కావాలి, ఇల్లు కావాలి, ఉద్యోగం కావాలి, నా ఇల్లంతా రక్షించబడాలి, నా ఇంటి యజమానుడు రక్షించబడాలి, లేదా నా బిడ్డ మంచి ఉద్యోగం చేయాలి, నాకు జాబ్ లేదు, లేకపోతే నా బిడ్డకు జాబ్ కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఎన్నో రకాలు అడుగుతూ ఉంటే నేను అది ఇస్తాను, ఇది ఇస్తాను, నేనున్నాను, భయపడకని